మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం ముటుకూరు గ్రామం ఎస్సి మాదిగ కాలనీలో దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కుక్కమూడి ప్రసాద్ ఆధ్వర్యంలో పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడికి అలాగే మాచర్ల నియోజకవర్గం శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డికి ఎన్టీఏ కూటమి శాసనసభ్యులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ కేకు కట్ చేసి అభినందనలు తెలియజేయటం జరిగింది అలాగే దళిత బహుజన సంక్షేమ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షులు అంబేద్కర్ వాది దళిత బహుజన బడుగు బలహీన వర్గాల నాయకుడు కుక్కమూడి ప్రసాద్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం చేస్తున్న గౌరవనీయులు పెద్దలు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా మన గ్రామంలోనే గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో మరి రోజు బాబుగారి ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే మా ఆహ్వానాన్ని మన్నించి పెద్దలు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు వారిని వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానించుకుందామండి మరి పెద్దలు గౌరవనీయులు మరి బ్రహ్మయ్య లింగ బ్రహ్మయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం అలాగే టీడీపీ నాయకులు పెద్దలు దొండపాటి చెన్నై గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ అలాగే పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి దొండపాటి అనంతరమన్ గారిని కూడా వేదిక మీద ఉందా జనసేన పార్టీ దుక్కి మండల అధ్యక్షులు సీనియర్ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు లింగా సాంబయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం చాలా సంతోషకరమైన రోజు ఈ రాష్ట్రానికి మరి ముఖ్యమంత్రిగా ఈరోజు విజయవాడ గన్నవరంలో ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు మరి శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది మరి వారు ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధిలోను సంక్షేమంలోను మరి పూర్తిగా అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుని ఉన్నారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా బాబు గారి మీద నమ్మకంతో అఖండమైన మెజార్టీతో గెలిపించడం జరిగింది అంతేకాకుండా మరి మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మరి శాసనసభ మన ఎమ్మెల్యే గారు జోనకంటి బ్రహ్మారెడ్డి గారిని అఖండ మెజార్టీతో ముప్పై మూడు వేల మూడు పద్దెనిమిది ఓట్ల అఖండ మెజార్టీలు కనే వినే రీతిలో ఈ యొక్క మాచర్ నియోజకవర్గంలో తిరగరాసినటువంటి చరిత్ర ఒక బ్రహ్మారెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రానికి పట్టిన సరి పూర్తిగా జరగబోయింది ఈ రోజుతో ఈ యొక్క రాష్ట్రంలో ఏ ఒక్క వర్గం కానీ ఏ ఒక్క కులం కాని ఏ ఒక్క మతం గాని ప్రతి పేదవాడు కూడా మరి ఆ రోజు జగన్మోహన్ పెట్టినటువంటి హింసను భరించలేక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజలంతా ఏకమై బాబు గారిని ముఖ్యమంత్రి చేస్తేనే ఈ యొక్క రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ప్రజలంతా కూడా బాబు గారిని అఖండ మెజార్టీతో గెలిపించి భారీ ఎత్తున యొక్క రాష్ట్రానికి విజయాన్ని అందించడం జరిగింది కాబట్టి ఈ విజయం ప్రజలందరిది కాబట్టి మనమంతా కూడా మరి బాబు గారికి ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క రాష్ట్రంలో గెలిచినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థులైనటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అలాగే బిజెపి పార్టీ నాయకులందరూ కూడా మరి మరోసారి వారికి హృదయపూర్వక నమస్కారాలు అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను మరీ ముఖ్యంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మన అధినేత మన నాయకుడు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరఫున ఈ నియోజకవర్గం తరఫున మన గ్రామం తరఫున మరి వారికి హృదయపూర్వక మరి నమస్కారాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం తెలియజేస్తూ మరి వేది ఉన్నటువంటి పెద్దల చేత ఈ రోజు సందర్భాన్ని ఉద్దేశించి మరి కేక్ కటింగ్ అనంతరం పెద్దలు మాట్లాడతారు మరి బాబు బాబు గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే సార్ ఈ రోజు మరి నా పుట్టినరోజు కూడా ఉన్నది కాబట్టి ఈ రెండు సందర్భాలను ఉద్దేశించి ఈ యొక్క కార్యక్రమాన్ని మా కాలనీలో ఉన్నటువంటి మరి మా మహిళలని చిన్నలని పెద్దలని అందరినీ కలుపుకొని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మా ఆహ్వానాన్ని మన్నించి మరి మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మీ అందరికీ నా తరఫున హృదయపూర్వక వందనాలు నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను సార్ to you happy birthday to dear prasad happy birthday to you may god bless to you may god bless to you may god bless to dear prasad may god bless to you Give a long life to you. Give a long life to you. Give a, a long life to you. May God bless. You.